vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. మనకి నవరాత్రుల్లో 3వ తేదీ నుంచి ప్రారంభమయ్యేటువంటి నవరాత్రుల్లో అష్టమి తిథి ఎప్పుడు వచ్చింది అనేటువంటి సందేహం చాలామందికి కలుగుతుంది. అనేక ప్రశ్నలు ఫోన్లో అడగడం జరుగుతుంది. ఈ కారణంగా ఇప్పుడు అష్టమి ఎప్పుడు, నవమి ఎప్పుడు అనేటువంటి సందేహాన్ని ధర్మశాస్త్ర ప్రకారం మనకి 10వ తేదీ గురువారం ఈ విధంగా అష్టమి అనేటువంటిది తిథి మనకుంది. ఎందుకు అంటే ఈ అష్టమి తిథికి చాలా విశేషం ఉన్నది. అష్టమి, నవమి, దశమి మిగిలిన 9 రోజులు చేయకపోయినప్పటికీ కూడా కేవలం ఆ 3 రోజులు అష్టమి, నవమి, దశమి ఈ 3 రోజులు పురస్కరించుకుని త్రిరాత్ర వ్రతము అంటారు. ఈ 3 రోజులు కూడా అమ్మవారికి దుర్గాదేవిగా, మహాదేవిగా, అలాగే రాజరాజేశ్వరిగా అమ్మవారికి అర్చన చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మరి అష్టమి అనేటువంటిది తిథి ఏ విధంగా చూడాలి అనేటువంటిది మనకు సహజంగా ఏమవుతుందంటే 10వ తేదీ గురువారం ఏదైతే ఉందో ఆవేళ సప్తమి 12:31 దాకా దృగ్గణిత ప్రకారం ఉండి ఆ తర్వాత అష్టమి వచ్చింది. 11వ తేదీ అష్టమి 12:06 వెళ్ళిపోతుంది. మరి అష్టమి తిథిని ఎప్పుడు చేయాలి అని అయితే ఇందులో ధర్మశాస్త్ర ప్రకారం 10వ తారీఖున గురువారం నాడు మాత్రమే అష్టమి చేయాలి. 11వ తేదీ నవమి, అలాగే దశమి 12వ తేదీ శనివారం అవుతుంది. ఇందులో ఎంత మాత్రం అనుమానం లేదు. అయితే దీనికి ధర్మశాస్త్రం ఏమిటి అంటే అష్టమి సూర్యోదయానికి ఉండేటువంటి గడియలు ఏవైతే ఉన్నాయో ఆ ఒక గడియ పర్యంతం కనీసం ఉంటే దాని పరిగణలోకి తీసుకోవాలి. అంటే 10వ తేదీ ఉదయం సప్తమి ఉంది, 11వ తేదీ సూర్యోదయానికి ఉంది. అంటే 12 దాకా ఉన్న కారణంగా మనకి దరిదాపుగా 12:06 దాకా ఉంది కాబట్టి మరి శుక్రవారం కదా అనేటువంటి అనుమానం రావచ్చు. అందుకే ధర్మశాస్త్రంలో ఏం చెప్పారంటే ధర్మసింధులో ఇలా ఉన్నప్పటికీ కూడా నవమి యుక్తమిని గ్రహించాలి. అంటే సప్తమితో కలిసి ఉన్నటువంటి అష్టమి కన్నా నవమితో కలిసినటువంటి అష్టమి, అది కూడా ఎలాగా అంటే పూర్వదినం సప్తమితో కలిసి మరునాడు ఒక గడియ కన్నా 24 నిమిషాల కన్నా తక్కువ కనుక ఉన్నట్లయితే అది సప్తమి తో కలిసినటువంటి అష్టమిని గ్రాహ్యం చేయాలి అని ఒక ధర్మం చెబుతోంది. అంచేత 11వ తారీఖు ఉంది కదా అష్టమి ఉదయం కాలం, అంచేత 10వ తారీఖు లేదు కదా అని అనుమానం రావచ్చు. దానికి కూడా ఏం చెప్పారయ్యా అంటే సాయంకాలం అష్టమి 3 ముహూర్తాల వ్యాప్తమై ఉండాలి అని, కనీసం 3:48 వ్యాప్తమై ఉండాలి సాయంకాలం అని. అది 10వ తారీఖు వ్యాప్తమైంది. ఇంకోటి ఏమిటంటే ఇక్కడ నవమి క్షయమై అంటే నవమి తిథి అనేటువంటిది క్షయమై దశమితోటి కలిసి ఉండాలి. అంటే మర్నాడు ఏదైతే ఉన్నదో నవమి 11వ తేదీ ఉంది కదా, ఉదయం మర్నాడు 12వ తారీఖు శనివారం నాడు ఉదయం ఉండాలి. అంటే దశమి ఏమైంది ఇక్కడ? నవమి ఉదయం 10 గంటల 58 నిమిషాల దాకా ఉంది 12వ తేదీ. ఆ తర్వాత దశమి వచ్చింది. అయితే దశమితో కలిసినటువంటి నవమి అయి ఉంటే పనిచేస్తుంది అని ఒక ధర్మం చెబుతోంది. కాబట్టి ఆ నవమి తిథిని పురస్కరించుకున్నట్లయితే, అంటే 11వ తేదీ శుక్రవారం అష్టమి 12 గంటల 6 నిమిషాల దాకా ఉన్న కారణంగా నవమి క్షయమై దశమి రోజు సూర్యోదయానంతరం నవమి లేనిచో, అంటే దశమి రోజు కూడా ఉదయకాలంలో నవమి తిథి స్పర్శ అయి ఉండాలి. ఉదయకాలానికి అంటే సూర్యోదయానికి, అది 6:30 ఉండొచ్చు, 6:05 అయ్యి ఉండొచ్చు, 6:03 అనుకోండి మనకి 12వ తేదీ. ఆవేళ స్పర్శ లేదు. అంచేత ఆ దశమి కాక దశమికి స్పర్శ లేకపోతే దశమి రోజున కూడా నవమి స్పర్శ కలిగి ఉండాలట. అలాంటప్పుడు మాత్రమే దాన్ని ప్రమాణంగా తీసుకోవాలి. కాబట్టి ఇక్కడ 10వ తేదీ ఎలా చూసుకున్నప్పటికీ కూడా 10వ తేదీ స్పష్టంగా అష్టమి అంటే ఉపవాస దీక్షలకి చేసేటువంటి పద్ధతి వేరు. నవమి అనేటువంటిది అష్టమి నవమి 11వ తేదీ ఉపవాసం చేసుకోవచ్చు. కానీ ఉపవాసం కాదు, ఇక్కడ అర్చనా విశేషానికి సంబంధించి 10వ తేదీ అష్టమిగాను, 11వ తేదీ శుక్రవారం నవమిగాను, 12వ తేదీ దశమి నవమిగాను దశమిగాను, 12వ తేదీ శనివారం నాడు విజయదశమిగాను చేసుకోవాలి. ఇందులో ఎంత మాత్రమో అనుమానం లేదు. కాబట్టి ఈ నవమి సప్తమితో కలిసినటువంటి అష్టమి తీసుకోవాలా, నవమితో కలిసినటువంటి అష్టమి తీసుకోవాలా అన్నప్పుడు దశమితో కలిసినటువంటి నవమి కలిగినటువంటిది ఒక పద్ధతి. కాబట్టి ఎలా ఆలోచించినప్పటికీ కూడా ధర్మశాస్త్ర ప్రకారంగా 10, 11, 12 చేసుకోవడం సముచితం, ధర్మము కూడా. అంతేకాదు అమ్మవారికి రాత్రి కాలంలో 3 గడియలు కనీసం 3 ముహూర్తాల కాలం వ్యాపకమై ఉండాలి. కాబట్టి అష్టమి 10వ తేదీకి చేసుకోవడం ధర్మం. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. ఇలాంటి ధర్మశాస్త్రాలు, ధర్మ సూక్ష్మాలు అనేకం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. నమస్కారం.